హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to venunaidu@official channel అండి. మీ అందరికీ తెలుసు, చాలా మంది మన రిఫ్రెష్ ఈమార్ట్లో బిజినెస్ చేయాలనే ఆలోచనతో చాలా మంది ఉన్నారు. అలాగే చాలా మందికి తెలియదు ఈ గ్రూప్ ఎందుకు క్రియేట్ చేశారు ఏంటి అనేది. బట్ ఇంకొక విషయం, మీరు చేసే బిజినెస్ ఏదైనా సరే, మీరు చేసే జాబ్ ఏదైనా సరే, ప్యాసివ్ ఇన్కమ్ అనేది మనకు ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు వచ్చే ఇన్కమ్ కాకుండా అడిషనల్గా మనకి ప్యాసివ్గా ఒక ఇన్కమ్ అనేది క్రియేట్ అయితే మనకి ఏదో ఒక అవసరాలకు యూజ్ అవుతుంది. మరి అలాంటి అవసరాలని మనం ఈరోజు మీరు చేసే బిజినెస్ చేస్తూ, మీరు చేసే జాబ్ చేస్తూ, మీరు చదువుకునే స్టూడెంట్స్ అయినా సరే, మీరు చేసే వర్క్ చేస్తూ డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని మన రిఫ్రెష్ ఈమార్ట్ మీకు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా అవసరం. అలాగే డబ్బుతో పాటు ఆరోగ్యం అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ రోజుల్లో మనం తాగే నీటి వలన ఎన్నో రకాల డిసీజ్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. యూరిక్ యాసిడ్ అయినా అండ్ గ్యాస్ ట్రబుల్ అయినా సరే, అలాగే మనకి పిహెచ్ లెవెల్స్ అయినా, ఓఆర్పి లెవెల్స్ అయినా, ఏవైనా సరే మనం తాగే వాటర్ ద్వారానే మనకి 100% క్యూర్ అవుతాయి. మరి అలాంటి తాగే వాటర్ని మీరు ఎలాంటి వాటర్ తాగుతున్నారు? డబ్బులు పెట్టి మరీ కూడా మనం డేంజరస్ ఆర్ఓ వాటర్ తాగుతున్నాం. మరి ఇలాంటి ఆర్ఓ వాటర్ తాగటం వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అండ్ మన డబ్బుల్ని ఇంకా వృధా చేసుకుంటున్నాం. కానీ నేను చెప్పే ఈ బిజినెస్లో ఈరోజు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆల్కలైన్ నీళ్లు తాగుతూ మళ్ళీ డబ్బు కూడా సంపాదించుకోవచ్చు. అవునండి, డబ్బు కూడా ఎలా సంపాదించుకోవాలనుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకంటే ఆలస్యం, నేను ఈ వీడియో ఎక్కడైతే చూసారో ఈ డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ లింక్ ఇస్తాను. మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నేను క్లారిటీగా ఇస్తాను, లేదా కింద కనపడే నంబర్కైనా సరే కాల్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ రోజుల్లో మనం తాగే వాటర్ ఏంటి అనుకుందాం. ఇది మన కంపెనీ నుంచి మనం ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైర్, అంటే ఇది యాక్చువల్గా మా ఆల్కలైన్ వాటర్ బాటిల్. ఎందుకంటే ఆల్కలైన్ వాటర్ ఎక్కడికి వెళ్ళినా సరే తాగాలన్న ఉద్దేశంతో మనం ఈ బాటిల్ తీసుకున్నాము. అలాగే మన ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి. వాటర్ ప్యూరిఫైర్ మీకు డిస్ప్లే మీద కనపడుతుంది. ఈ వాటర్ ప్యూరిఫైర్స్ కూడా మనవే. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. రిఫ్రెష్ ఈమార్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చర్ తోటి మనం ఆల్కలైన్ వాటర్ని చేయడం జరిగింది. మరి ఈ ఆల్కలైన్ వాటర్ ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటనేది ఈరోజు చూద్దాం. మీకు ఈ బాటిల్ ఇక్కడ కనపడుతుందండి. ఈ బాటిల్లో మీకు టోటల్గా వాటర్ అనేది కూడా ఏది లేదండి. ఇది ఖాళీ బాటిల్. ఇప్పుడు మరి ఈ బాటిల్లో మనం వాటర్ వేసి ఆల్కలైన్గా చేంజ్ అయితే ఆ ఆల్కలైన్ వాటర్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. ప్రజెంట్ ఇది వచ్చేసి ఈ బాటిల్లో మనం డ్రింకింగ్ వాటర్ అండి. యాక్చువల్గా ఇది మా బోర్ వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్ కాదు, ఇది మా బోర్ వాటర్. మరి ఈ బోర్ వాటర్ని మీకు ఇక్కడ నేను టెస్ట్ చేసి చూపిస్తాను. ఇదే బోర్ వాటర్ని మన రిఫ్రెష్ బాటిల్ ఆల్కలైన్ వాటర్ బాటిల్లో పోసి కూడా నేను మీకు చూపిస్తాను. ఇది మీకు నేను టెస్టింగ్ కోసం ఇక్కడ పెడుతున్నానండి. ఇందులో పోస్తున్నాను, టెస్టింగ్ కోసం ఇక్కడ పెట్టాను. ఈ వాటర్ ఇవి 2 గ్లాసెస్లో మన బోర్ వాటర్ పోసాను. ఇదే వాటర్ని ఇదే వాటర్ని చూడండి, ఏది కూడా లేదు ఇందులో. ఇదే వాటర్ని నేను ఈ బాటిల్లో కూడా పోస్తున్నాను. కనపడుతుంది కదండి వాటర్. ఇదే బాటిల్లో ఈ వాటర్ని పోసాను. ఇప్పుడు ఇది బోర్ వాటర్. ఈ బోర్ వాటర్ని మనం తాగే డ్రింకింగ్ వాటర్గా చేంజ్ చేసాం. ఎస్, ఎందుకంటే మన రిఫ్రెష్ ఈమార్ట్కి సంబంధించిన ఆల్కలైన్ ఫిల్టర్ అనేది ఇందులో ఉంది. దీని ద్వారా ఇప్పుడు వాటరు ఏ పిహెచ్ నుంచి ఏ పిహెచ్కి మారింది అనేది మనం టెస్ట్లో కూడా మనం చూద్దామండి. ఇప్పుడు ఇదే వాటర్ని ఈ బాటిల్లో నుంచి తీసిన వాటరే మళ్ళీ నేను ఈ గ్లాస్లో వేస్తున్నాను. నేను ఈ గ్లాసులో వేసాను ఇదే వాటర్ని. చూడండి ఎంత చేంజ్ అవుతుంది అంటే, మనము ప్రతిరోజు తాగే వాటరు ఎంత డేంజరస్ వాటర్ అనేది మీకు నేను చూపిస్తాను. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, ఆల్కలైన్ లిక్విడ్, ఇది పిహెచ్ లిక్విడ్ అంటారు. మనకి 2 నుంచి 6 వరకు ఉంటే ఇది ఎసిడిటీ వాటర్, 6 నుంచి 7 మధ్యలో ఉంటే న్యాచురల్ వాటర్, 8 నుంచి 10 వరకు ఉంటే ఆల్కలైన్ వాటర్. మరి మన బాడీకి కావాల్సింది pH 7 అండి. మనం ప్రతిరోజు ఉదయం లేవగానే సాయంత్రం వరకు కాదు, పడుకునే వరకు కూడా కాదు, నిద్రలో కూడా లేచి మనం తాగే వాటర్ ఎంత డేంజరస్ వాటర్ తాగుతున్నాం అనేది మీకు ఇప్పుడు నేను ఈ లిక్విడ్ చూపిస్తాను. ఇది pH liquid, ఇదే బాటిల్ నుంచి నేను వేస్తున్నాను చూడండి. ఇది బోర్ వాటర్ కాబట్టి మనకి న్యాచురల్గా వచ్చింది చూడండి. ఇది న్యాచురల్ వాటర్, మీకు ఇక్కడ న్యాచురల్ కలర్ కనపడుతుంది చూడండి. ఇది న్యాచురల్ వాటర్, న్యాచురల్ ఎందుకంటే డైరెక్ట్ భూమిలో నుంచి వచ్చింది కాబట్టి. బట్ మనం ఈ న్యాచురల్ వాటర్ని డైరెక్ట్ తాగలేము, ఎందుకంటే దీంట్లో మనకి TDS percentage అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దీన్ని లైవ్లో తాగలేము. బట్ ప్రజెంట్ మా దగ్గర RO లేదు కాబట్టి నేను మీకు RO చూపించలేదు. మీకు ROలో అయితే ఎల్లో కలర్ వస్తుంది. మీకు ఇది మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదే వాటర్ని మన ఆల్కలైన్ బాటిల్లో వేసాము. ఆల్కలైన్ బాటిల్లో వేసిన వాటర్ని కూడా ఇప్పుడు చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ మీకు న్యాచురల్ గ్రీన్ కలర్ వచ్చింది. బట్ మన రిఫ్రెష్ వాటర్లోకి వచ్చిన తర్వాత మీకు ఏ కలర్ వస్తుంది అనేది చూడండి. చూసారా, మీకు బ్లూ కలర్గా చేంజ్ అయ్యింది. అంటే ఇది ఆల్కలైన్గా చేంజ్ చేసింది మన రిఫ్రెష్ ఈమార్ట్ ఆల్కలైన్ వాటర్ బాటిల్. ఇది ఆల్కలైన్గా చేంజ్ అయ్యింది. మీకు ఇక్కడ పక్కన పెడుతున్నా చూడండి, ఈ గ్రీన్ కలర్ ఉన్నది మనకి బ్లూ కలర్లో వచ్చింది. అంటే మనకి pH అనేది మనకి 8 నుంచి 9 మధ్యలో pH వచ్చింది మనకి.
pH వచ్చింది. మరి మీరు తాగే వాటర్ ఎంత డేంజర్గా ఉన్నాయో మీకు జస్ట్ ఇక్కడే చూశారు. స్పాట్లో రిజల్ట్ కూడా కనపడింది. మన ఆల్కలైన్ రిఫ్రెష్ ఈమార్ట్ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైరే కానీ, ఆల్కలైన్ బాటిలే కానీ ఏదైనా సరే దాని పనితనం అనేది స్పాట్లో చూస్తుంది. మనం ఇదే వాటర్ని ఈ బాటిల్లో వేసాము. ప్రజెంట్ మళ్ళీ ఇక్కడ ఇంకో గ్లాస్ ఉంది. తర్వాత మీ అందరికీ తెలుసు నెగిటివ్ ఓఆర్పి. వాటర్లో వచ్చి నెగిటివ్ ఓఆర్పి కావాలి. నెగిటివ్ ఓఆర్పి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మనకి డైజెషన్ ప్రాబ్లం కానీ, మోషన్ ప్రాబ్లం కానీ, స్కిన్ డ్రై అవ్వటానికి కానీ, హెయిర్ డ్రై అవ్వటానికి కానీ మెయిన్ వాటర్లో ప్లస్ ఉంటుంది. అంటే ఆ ఓఆర్పి ప్లస్ ఉండటం వల్ల ఈ డిసీజ్ జరుగుతాయి. బట్ ఓఆర్పి అనేది ఎప్పుడు కూడా మనకి మైనస్లో ఉండాలి. మైనస్లో ఉంటే వాటర్ అనేది మనకి పింక్ కలర్లో చేంజ్ అవుతుంది. అండ్ ప్లస్లో ఉంటే వాటర్ అనేది మనకి వైట్ కలర్లోనే ఉంటుంది. మనం బిర్యానీ తింటున్నాము, బిర్యానీ తినగానే థమ్స్అప్, సోడా అని చెప్పి ఇలా తాగుతున్నాం. ఎందుకు అంటే అందులో నెగిటివ్ ఓఆర్పి అనేది మైనస్ ఉంటుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. మరి మనం తాగే వాటర్ని డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుందా, డైజెషన్ని తగ్గిస్తుందా అనేది చూద్దాము. ఇవి న్యాచురల్ వాటర్ అండి. చూడండి, ఇన్ని డ్రాప్స్ వేసాను నేను, ఎక్కడా కూడా వాటర్ అనేది మనకి చేంజ్ అవ్వలేదు. అదే మన ఆల్కలైన్ వాటర్ బాటిల్ నుంచి మనం తీసుకున్న వాటర్ వేసాను, చూడండి మీకు ఇది పింక్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. ఇదే వాటర్ని మనము తీసుకుని బాటిల్లో పోసిన తర్వాత మనకి ఇది పింక్ కలర్లా చేంజ్ అయ్యింది, ఇది మాత్రం వైట్ కలర్లానే ఉంది. చూడండి, మళ్ళీ కూడా ఇందులో నేను డ్రాప్స్ వేస్తున్నాను. ఎన్ని డ్రాప్స్ వేసినా కానీ మనకి చేంజ్ అనేది లేదు. బట్ మన ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్కి వచ్చేసరికి మీకు చేంజ్ అనేది కనపడింది. మరి ఆరోగ్యం కోసం మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నాం. మరి మనం తాగే వాటర్ వల్లనే ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి. మరి ఈ వాటర్ తోటి మనం డబ్బు సంపాదించవచ్చు. ఎస్, రిఫ్రెష్ ఈ మార్ట్లో ఇదే వాటర్ బిజినెస్ తోటి మనం డబ్బు సంపాదించవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నేను వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా నేను డైరెక్ట్గా వచ్చైనా సరే మిమ్మల్ని మీట్ అవుతాను. మన దగ్గర ఆల్కలైన్ వాటర్ బాటిలే కాదండి, మనకి ఇంట్లో కావాల్సిన ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ ఉంది. అండ్ పోర్టబిలిటీ ఆల్కలైన్ వాటర్ purifiers కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకెందుకండి, మరి చూడండి, మన ఆరోగ్యం కోసం మనం ఎంతో కష్టపడుతున్నాం. డబ్బు సంపాదించేది కూడా మన ఆరోగ్యాన్ని, మన ఫ్యామిలీని కాపాడుకోవడానికి. మరి ఇక్కడ ఆరోగ్యానికి ఆరోగ్యము, మన ఫ్యామిలీకి కాపాడుకోవడానికి డబ్బు కూడా దొరుకుతుంది. మరి ఇక వెంటనే సంప్రదించండి, కింద కనపడే నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే ఒక నలుగురికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thank you so much అండి.